తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంది. ఈ విషయం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మనం ఈ కేసు గురించి మాట్లాడుకున్నట్లయితే విశాఖపట్నం Muslimthatichetlapalem చెందిన పద్మ, ఆమెకు పెళ్లైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కుమారుడు, కుమార్తె. కుమారుడు ఉద్యోగం చేస్తుండగా కుమార్తె ఫైనల్ ఇయర్ చదువుతుంది, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. అయితే పద్మకు ఇన్స్టాలో రీల్స్ చేసే అలవాటు అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇన్స్టాలో చాలా రీల్స్ చేస్తుంది. ఈ క్రమంలోనే శ్రీకాళహస్తికి చెందిన ఎలక్ట్రీషియన్ ఇరవై ఐదు సంవత్సరాల సురేష్తో అయితే ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. వాళ్ళు రోజు కమ్యూనికేట్ చేసుకునేవారు. ఇద్దరు కూడా నెంబర్లు కూడా ఇచ్చిపుచ్చుకున్నారు. రోజు ఫోన్లో మాట్లాడుకునేవారు. నలభై ఏళ్ళ పద్మ, ఇరవై ఐదు ఏళ్ళ సురేష్ అయితే రోజు ఫోన్లో మాట్లాడుకునేవారు. ఈ క్రమంలో ఒకరోజు ఉన్నట్టుండి పద్మ కనిపించకుండా పోయింది. ఆమె అక్కడి నుంచి అంటే విశాఖపట్నం నుంచి శ్రీకాళహస్తికి వచ్చేసింది. అయితే పద్మ కనిపించట్లేదని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు వెతకడం జరిగింది. చివరికి ఎక్కడ కనిపించకపోవడంతో అయితే పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ అయితే అదృశ్యమైనట్లయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే విచారణ జరపగా పద్మ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగానే శ్రీకాళహస్తిలో ఉన్నట్లయితే గుర్తించి వెంటనే శ్రీకాళహస్తికి వెళ్ళారు. అక్కడ పద్మకు నచ్చజెప్పి అయితే విశాఖపట్నానికి తీసుకొచ్చారు. అయితే ఈ విశాఖపట్నం తీసుకొచ్చినప్పటికీ కూడా పద్మ సురేష్ మధ్య అయితే ఫోన్ కమ్యూనికేషన్ కంటిన్యూ అయింది. ఈ క్రమంలోనే కొద్ది రోజుల క్రితం పద్మ విశాఖపట్నం నుంచి శ్రీకాళహస్తికి వెళ్ళిపోయింది. అయితే వెళ్ళిపోయే ముందు ఒక లేఖ అయితే రాసి పెట్టింది. తనకు సురేష్ అంటే ఇష్టమని, సురేష్తోనే బతుకుతానని చెప్పేసి కూడా ఒక లే లేఖ రాసి అయితే ఇంట్లో పెట్టి వెళ్ళింది. దీంతో కుటుంబ సభ్యులు కూడా పట్టించుకోలేదు. అక్కడ అంటే శ్రీకాళహస్తికి వెళ్ళిన పద్మ అయితే అక్కడ సురేష్ను వివాహం చేసుకుంది. వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళంతా కూడా వారిద్దరు కలిసి కైలాసగిరిలో అయితే కాపురం పెట్టారు. ఈ క్రమంలోనే అయితే నాలుగు రోజుల క్రితం సురేష్ పద్మను కోప్పడ్డాడు. టిఫిన్ అనవసరంగా ఎందుకు వృధా చేస్తున్నావు అని చెప్పేసి కూడా పద్మను కోప్పడడంతో అయితే పద్మ కొంచెం మనస్తాపానికి గురై ఉరివేసుకున్న ఆత్మహత్యకు పాల్పడింది. అయితే సురేష్ ఈ ఘటన చూసి కాస్త ఆందోళనకు గురై పద్మను అయితే కిందికి దించాడు. ఆ తర్వాత తాను కూడా పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అయితే మూడు రోజులుగా గది తలుపులు తెరవకపోవడం, గది నుంచి దుర్వాసన రావడంతో అయితే స్థానికులు గమనించి కిటికీల నుంచి చూడగా అయితే అటు ఇద్దరు విగత జీవులుగా పడి ఉన్నారు. ఈ నేపథ్యంలో వెంటనే పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు అయితే తలుపులు పగలగొట్టి అయితే ఇద్దరిని బయటకు తీశారు. అయితే అప్పటికే పద్మ చనిపోయింది. అయితే సురేష్ అపస్మారక స్థితిలో ఉండటంతో అయితే ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే నలభై ఏళ్ళ మహిళ ఇరవై ఐదు ఏళ్ళ వ్యక్తిని పెళ్లి చేసుకోవడం, అది ఇన్స్టాగ్రామ్లో పరిచయం కావడంపై అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే ఆమె తన కుటుంబాన్ని చూసైనా ఆగి ఉండేది అని చెప్పేసి కూడా చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఒక కుటుంబం ఉంది, భర్త ఉన్నాడు, ఉద్యోగం చేసే కొడుకు ఉన్నారు, డిగ్రీ ఫైనల్ చదువుతున్న కూతురు ఉంది. కాస్త వెనక ముందు ఆలోచించాల్సి ఉందని చెప్పేసి కూడా చాలామంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇన్స్టాగ్రామ్ పరిచయం అనేది రెండు ప్రాణాలు తీసిందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
Subscribe to One India and never miss an update.